A P deputy chief minister Pawan Kalyan గారు నటించిన హరిహర వీరమల్లు సినిమా ఈ జూన్ పన్నెండున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాపై అభిమానులు భారీ అంచనాలతో ఉన్నారు. ఇప్పటికే హరిహర వీరమల్లు టీజర్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు వీరమల్లు అనే యోధుడి పాత్ర చేస్తున్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు పోస్ట్ ప్రొడక్షన్ పనులు జోరుగా జరుగుతున్నాయి. ఇప్పటికే రిలీజ్ అయిన ఈ సినిమా పాటలు ఆడియన్స్ను బాగా ఆకట్టుకుని ఈ సినిమాపై అంచనాలను పెంచేస్తున్నాయి. జూన్ ఫస్ట్ వీక్లో ఈ సినిమా ట్రైలర్ విడుదల చేసేందుకు నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నారు. ట్రైలర్ రిలీజ్ అయితే ఈ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని అంటుతాయి అనడంలో సందేహమే లేదు. హరిహర వీరమల్లు క్లైమాక్స్ సినిమాకే హైలైట్ అవుతుందని సమాచారం. ఈ క్లైమాక్స్ ఎలా ఉంటుందో చూడటానికి అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి పక్కన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తున్నారు. అలాగే ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో వన్ ఆఫ్ the best మూవీగా నిలుస్తుందని అందరూ భావిస్తున్నారు. మొత్తానికి హరిహర వీరమల్లు కోసం ఫ్యాన్స్ అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.